Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక నలభై నలభై ఐదు సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో రెండు వందల గజాలు ఎల్ఆర్ఎస్ ఫుల్ పేమెంట్ చేసిన ప్లాట్స్, బెంగళూరు నేషనల్ హైవేకి, అలానే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కనే అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందు ముందుగా లొకేషన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మన ఉన్న ప్లాట్ దగ్గర నుంచి కరెక్ట్గా బెంగళూరు హైవే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అన్నీ కూడా హోటల్సే ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ ప్లాట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే మహబూబ్ నగర్ టౌన్ ఇక్కడ నుంచి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ఇలాగ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, అందులో ఒక నలభై యాభై కంపెనీలు రన్నింగ్ లో ఉన్నాయి. ఒకటి పెద్దది నర్సీమోంజీ యూనివర్సిటీ కూడా ఉంది. అలానే ఇక్కడ నుంచి షాద్ నగర్కి వెళ్ళాలంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే యాభై కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ మన కార్ ఏదైతే పెట్టున్నామో ఇది మొత్తం కూడా మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇలా జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడ స్ట్రైట్ హైవేకి రోడ్డు ఉంటది. సో అట్లా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఇక్కడ మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అయితే ఒక రెండు స్టోన్స్ అయితే నాటడానికి అయితే రెడీ చేస్తున్నారు. నేనున్న దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. ఇలా పొడవు వచ్చేసి మనకు ఫార్టీ ఉంట ఫార్టీ ఫైవ్ ఉంటది రోడ్డు ఫేసింగ్. అలా పొడవు వచ్చేసి ఇట్లా నలభై ఉంటది అనమాట. అడ్డము నలభై ఐదు, పొడవు నలభై అనమాట. మొత్తము రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. హాస్పిటల్ కి చాలా దగ్గరగా ఉంది. మీరు హాస్పిటల్ కూడా గమనించండి. ఇది కన్స్ట్రక్షన్ కూడా త్వరలో పూర్తయిపోవచ్చింది. చాలా మంచి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తోటి ఇది రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్ కైనా చాలా మంచి ప్లాటు. వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.